Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో మనకు జూన్ 14వ తేదీ వరకు మీ యొక్క కార్డులకు ఇవైతే చేసుకోవాలి, లేదంటే కార్డులు అనేవి రద్దయ్యే అవకాశం కూడా అయితే ఉంటుందండి. అయితే మనము ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలు అనేది తెలియజేస్తాను. మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఆధార్ కార్డులు అనేవి చాలామందికి అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఒక కార్డు ఉంటుంది. ఆధార్ కార్డు అనేది కలిగి ఉండి మీరు అప్డేషన్ అనేది చేసుకోకపోతే, అంటే ఆధార్ కార్డు కలిగి ఉండి 10 సంవత్సరాలు అనేది కంప్లీట్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ అనేది తీసుకొచ్చారు. సో దీనికి సంబంధించి రీసెంట్గా డిసెంబర్ 14వ తేదీ వరకు అయితే చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. సో 14వ తేదీ వరకు ఇంకా చాలామంది చేసుకోలేదని చెప్పేసి దేశవ్యాప్తంగా సో ఆ గడువు తేదీని పొడిగించారండి. అయితే మనకు జూన్ 14వ తేదీ వరకు ఈ ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎవరైనా చేసుకున్న వారు జూన్ 14వ తేదీ వరకు మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకి ఏంటంటే ఆధార్ కార్డుకి సంబంధించి మీ యొక్క పేరు కానివ్వచ్చు, అడ్రస్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, ఎలాంటి డీటెయిల్స్ కూడా మీరు మార్పులు చేసుకోవాలన్నా కానీ మీరు తప్పకుండా చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కూడా మనకు జూన్ 14వ తేదీ వరకు అయితే మనకు అప్డేషన్కి సంబంధించి గడువు అనేది విధించారు. ఒకవేళ జూన్ 14వ తేదీ కంప్లీట్ అయితే కనుక మనకు అప్డేట్ అనేది చేసుకోవడానికి వీలు కాదా అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే రావచ్చు. అయితే ఉంటుందండి. బట్ ఏంటంటే జూన్ 14వ తేదీ వరకు మాత్రం మనకి ఏంటంటే ఉచితంగా చేసుకోవచ్చు, అంటే రుసుము చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. సో జూన్ 14వ తేదీ తర్వాత మనకేంటంటే ఒకవేళ గడువు తేదీ బ్రేక్ చేస్తే కనుక మళ్ళీ మనం అయితే రుసుము అనేది చెల్లించి సో మనం అయితే అప్డేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎడిటింగ్ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇలా కాకుండా మీరు ఏంటంటే ఇప్పుడే అవకాశం అయితే ఉంది కాబట్టి ఇప్పుడే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు చేసుకోవాలంటే తప్పనిసరిగా పోస్ట్ ఆఫీస్ కేంద్రాలకు వెళ్ళండి. అక్కడ ఒకవేళ చేయకపోతే మీ సేవా కేంద్రాలకు వెళ్ళండి. ఒకవేళ అక్కడ లేకపోతే ఆధార్ కేంద్రాలకు వెళ్ళి మీరు అయితే ఈ అప్డేషన్ అనేది చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.